చోళీ కే పీచే డ్రెస్ చేసుకున్నా, మొత్తం కాస్ట్యూమ్ ఉంటుంది.
నీ డెసిషనే.
నా డిసిషన్ అంటే మూడు నాలుగు ఎంట్రీలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలుగు ఎంట్రీలో ఫస్ట్ ఒక క్లాసికల్ ఉంటుంది, ఒక ఫోక్ ఉంటుంది, సినిమా డాన్స్ ఉంటుంది.
హ్మ్.
ఇట్లా కాదు రివర్స్ చేద్దామని చెప్పి ఫస్ట్ చోళీ కే పీచే మొత్తం. అంటే డాన్స్ చేస్తారు చాలామంది, కానీ ఆ సేమ్ సినిమాలో ఉన్న లాంటి కాస్ట్యూమ్ వేసుకొని చెయ్యరు, ఎవరు చెయ్యరు.
అది. హ్మ్. హ్మ్.
అంటే అట్లా ఎవరు కుట్టుకోని కష్టం కదా, ఏదో డ్రెస్ వేసుకుని డాన్స్ చేస్తారు.
అవును.
మళ్ళీ అందులో అబ్బాయి ఆడవేషం వేయడము, నాకు దేవుడిచ్చిన వరం అది. నేను ఒకవేళ ఆడవేషం వేసానంటే ఎంతటి మగవాడినైనా నేను కించపరచుకోను, అంత భావన నాకు ఇచ్చాడు దేవుడు.
హ్మ్.
అసలు అందరు ఇట్లా చప్పగా ఉంది ప్రోగ్రామ్ అని అరుస్తూ ఉన్నారు. ఇంకొక అన్న ఎవరు డాన్స్ చేస్తే ఆయన కామెంట్లు యూట్యూబ్లో పెట్టేశారు కింద, ఒరే ముసలితనానికి ఇంత అవసరమా అది నీకు రకరకాలుగా మాట్లాడేసి పెడతా ఉండరు పాపం డాన్స్ చేస్తూ ఉంటే నాకే బాధ వేసింది.
హ్మ్.
అంటే లైవ్ పెట్టారు కదా యూట్యూబ్లో వస్తుంటే, ఇట్లా నేను గమ్మున కూర్చున్నా.
ఆ!
అక్క ఎప్పుడు వస్తారో వచ్చింది, నీ టైం వచ్చిందిరా చూపిరా నాకు ఇట్లనే ఉంది లతా చౌదరి, విమల రామను ఇప్పుడు ఈ మధ్య చాలా యూట్యూబ్లో ఫేమస్ అయింది కదా, బెజవాడ బేబక్క సింగరు, వీళ్ళందరూ చాలా ఎంట్రీ కొట్టిన ఇట్లా కప్పుకొని వెళ్తాం కదా గురు బురకా కప్పుకొని చోలీకి పిచ్చి కొట్టే వారికి చాందిని ఫ్రమ్ ముంబై.
హ్మ్. హ్మ్. ఆ!